నమస్తే. వార్త అంటే ద్వేషమేనా? వార్త అంటే విధ్వంసమేనా? వార్త అంటే రాజకీయమేనా? వార్త అంటే సెలబ్రిటీల వివాదాలేనా? వార్త అంటే నేరాలు ఘోరాలేనా? కాదు, కానే కాదు. నెగటివిటీ మాత్రమే వార్త కాదు. వార్త సమాచారం ఇవ్వాలి. వార్త ఆహ్లాదకరంగా ఉండాలి. అందుకే విజేతల సక్సెస్ స్టోరీస్, అబ్బురపరిచే టెక్నాలజీ, వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణలు, ప్రజలకు మేలు చేసే పథకాలు, మనసుకు ఆహ్లాదాన్నిచ్చే అద్భుత దృశ్యాలు, పర్యాటకం, వినోదం, సాహసం అన్నీ మంచి వార్తలే, మనసును హత్తుకునే వార్తలే. రోజంతా నెగిటివ్ న్యూస్ తో విసిగిపోయిన మీకు పాజిటివ్ న్యూస్ ను అందించే సరికొత్త ప్రయత్నమే మా ఈ GOOD News programme. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి GOOD News చూసేద్దాం. ఏపీలోని కూటమి ప్రభుత్వం ప్రజలకు GOOD News చెప్పింది. మరో కీలక హామీ అమలుకు ముందడుగు వేసింది. కొత్త రేషన్ కార్డుల మంజూరుతో పాటు ఉన్న వాటి సవరణకు అవకాశం కల్పించింది. ఇందుకోసం ఇవాళ్టి నుంచి దరఖాస్తులు స్వీకరించబోతోంది. అధికారంలోకి రాగానే అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. ఈ హామీ మేరకు సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నారు. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఇవాళ్టి నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల 28వ తేదీ వరకు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్లు స్వీకరించబోతున్నారు. ఎన్నికల ప్రక్రియ కారణంగా స్తంభించిన కొత్త రేషన్ కార్డు జారీ ప్రక్రియను తిరిగి ప్రారంభించబోతున్నారు. రేషన్ కార్డుల జారీ కోసం నెలల తరబడి ఎదురు చూస్తున్న వారు కనీసం మార్పులు చేర్పులకు అవకాశం లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం రేషన్ కార్డు జారీపై కీలక అడుగులు వేస్తోంది. ఇవాళ నుంచి 28 వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరించబోతున్నట్టుగా ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది. గడువులోగా వచ్చిన దరఖాస్తులకు వచ్చే ఏడాది జనవరి మొదటి వారంలో కొత్త కార్డులు పంపిణీ చేయబోతున్నారు. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులతో పాటు కుటుంబ సభ్యులను చేర్చుకునేందుకు, కొత్తగా పెళ్లైన వారికి కార్డుల నుంచి తొలగించేందుకు చిరునామా మార్పు, ఆధార్ నంబర్ అనుసంధానం వంటి 7 రకాల సర్వీసులు అందుబాటులోకి రాబోతున్నాయి. వచ్చే ఏడాది సంక్రాంతి పండుగ నాటికి కార్డులు ఇచ్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు పౌర సరఫరాల శాఖ అధికారులు స్పష్టం చేశారు. అతి త్వరలో కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియకు సంబంధించి విధి విధానాలు ప్రకటించే అవకాశం ఉంది. రైల్వే ప్రయాణికులకు GOOD News. హైదరాబాద్ లో మరో కొత్త రైల్వే టెర్మినల్ అందుబాటులోకి వచ్చేసింది. 430 కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్ ను తలదన్నేలా అత్యంత ఆధునిక సదుపాయాలతో నగర శివారులోని చర్లపల్లిలో కేంద్ర సర్కార్ నిర్మించిన కొత్త టెర్మినల్ రైల్వే ప్రారంభోత్సవానికి ఇవాళ రెడీ అయిపోయింది. చర్లపల్లి రైల్వే స్టేషన్లోని కొత్త శాటిలైట్ టెర్మినల్ ఇవాళ ప్రారంభం కానుంది. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ దీన్ని ప్రారంభించబోతున్నారు. ఈ స్టేషన్ తెలంగాణలో 4వ అతిపెద్ద రైల్వే స్టేషన్ గా అవతరించబోతోంది. అత్యాధునిక హంగులు, సకల వసతులతో దీన్ని నిర్మించారు. ఈ రైల్వే స్టేషన్ మీదుగా ఇప్పటికే నడుస్తున్న రైళ్లకు తోడు మరో 25 జతల రైళ్లు రాకపోకలు సాగించబోతున్నాయి. రోజు రోజుకు గణనీయంగా పెరుగుతున్న ప్రయాణికుల సంఖ్యతో హైదరాబాద్ లో ఇప్పటికే ఉన్న సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్లపై తీవ్ర ఒత్తిడి పడుతూ ఉండడాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం నగర శివారు ప్రాంతమైన చర్లపల్లి స్టేషన్ ను ఆధునికీకరించి 56,000 మంది రాకపోకలు చేసేలా ఈ టెర్మినల్ ను విస్తరించింది. ఈ అధునాతన చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవంతో శివారు ప్రాంతాల్లోని వేలాది మంది ప్రయాణికులకు సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్స్ కు వెళ్లే అవసరం ఉండదు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ కు రెండంతస్తులతో అత్యంత ఆధునిక సదుపాయాలతో నిర్మించారు. ఈ నూతన రైల్వే స్టేషన్ లో ఇప్పటికే ఉన్న 5 ప్లాట్ఫామ్లకు అదనంగా 4 కొత్త ప్లాట్ఫామ్లతో కలుపుకుని మొత్తం 9 ప్లాట్ఫామ్లు అందుబాటులోకి రాబోతున్నాయి. ఎయిర్పోర్ట్ ను మైమరిపించేలా అద్భుతంగా నిర్మించిన ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్లో వృద్ధులు, దివ్యాంగులతో పాటు లగేజీతో ఉండే ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ప్లాట్ఫామ్లు చేరుకునేందుకు ఆధునికమైన 9 లిఫ్ట్లు, 5 ఎస్కలేటర్స్ నిర్మించారు. వీటికి తోడు 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు నిర్మించారు. పురుషులు, మహిళా ప్రయాణికులకు మౌలిక సదుపాయాలతో ఉండి వేరువేరు వెయిటింగ్ హాళ్లు, హై క్లాస్ ఏసీ వెయిటింగ్ హాల్తో పాటు వీఐపీల కోసం గ్రౌండ్ ఫ్లోర్లో ఎగ్జిక్యూటివ్ లాంజ్, 6 బుకింగ్ కౌంటర్స్ ఉన్నాయి. ఇక కొత్త డిజైన్ లో ప్రయాణికుల రాకపోకల కోసం విశాలమైన స్థలం, ముందు వైపు ప్రశాంతవంతమైన లైటింగ్, ఫ్రీ వైఫై సదుపాయం కూడా కల్పిస్తున్నారు. మరోపక్క రైల్వే విభాగం వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి చేరుకునే విధంగా ఎంఎంటీఎస్ రైళ్లను కూడా అందుబాటులోకి తేవడం ద్వారా రహదారులపై కొంత ఒత్తిడిని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా నగర శివారులోని ప్రయాణికులకు మాత్రం భారీ ఉపశమనం కలగబోతుంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రైతులకు శుభవార్త చెప్పారు. రైతు భరోసా కొనసాగిస్తామని స్పష్టం చేశారు. సంక్రాంతి పండుగ తర్వాత రైతుల ఖాతాలో రైతు భరోసా సొమ్ము జమ చేస్తామని ప్రకటించారు. రేషన్ కార్డులపై సన్నబియ్యం పంపిణీ చేస్తామని చెప్పారు రేవంత్ రెడ్డి. మారీచుల మాయమాటలు నమ్మొద్దన్న సీఎం సోనియా గాంధీ గ్యారంటీగా తాను చెబుతున్నానని రైతులకు విజ్ఞప్తి చేశారు. రైతు భరోసాపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీ వేశామని, అసెంబ్లీలో చర్చించి త్వరలో విధి విధానాలు ఖరారు చేస్తారని చెప్పారు. 2 లక్షల రైతు రుణమాఫీ ఎలా పూర్తి చేశామో రైతు భరోసా కూడా అదే విధంగా అమలు చేస్తామని స్పష్టం చేశారు సీఎం. ఇప్పటి వరకు 25,35,000 మంది రైతులకు 21,000 కోట్ల రుణాలు మాఫీ చేశామని తెలిపారు. మిగతా 9 ఏళ్లు కూడా అన్ని కార్యక్రమాలను దిగ్విజయంగా నిర్వహిస్తామని నమ్మకం కలిగిందని, నెహ్రూ నుంచి నేటి వరకు రైతులకు తొలి ప్రాధాన్యం ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను 10 ఏళ్ల పాటు మోసం చేసిందని రేవంత్ రెడ్డి విమర్శించారు. రాజమహేంద్రవరం వాసులకు GOOD News. రాజమహేంద్రవరం విమానాశ్రయం నుంచి కొత్తగా ఢిల్లీ, ముంబై నగరాలకు విమాన సర్వీసులు ప్రారంభమవుతున్నాయి. ఇండిగో సంస్థ నుంచి ప్రత్యేక ఎయిర్ బస్ సర్వీసులు అందుబాటులోకి వస్తున్నాయి. తాజాగా రాజమండ్రి ముంబై సర్వీసు ప్రారంభం కాగా ఢిల్లీ విమాన సర్వీసు ఈ నెల 12 నుంచి అందుబాటులోకి రాబోతుంది. రాజమండ్రి విమానాశ్రయానికి ఇప్పుడు కనెక్టివిటీ మరింతగా పెరిగింది. ఇప్పటి వరకు కేవలం హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాలకే విమాన సర్వీసులున్నాయి. ఇప్పటి నుంచి ఢిల్లీ, ముంబైకి విమాన సర్వీసులు అందుబాటులోకి వస్తున్నాయి. ఇండిగో నుంచి ఎయిర్ బస్ సేవలు ప్రారంభమవుతున్నాయి. నిన్నటి నుంచి Mumbai Rajahmundry, Rajahmundry Mumbai air bus service ప్రారంభమైంది. ముంబై నుంచి రాజమండ్రికి తొలి ఎయిర్ బస్ సాయంత్రం 6:45 చేరుకుంది. ఆ తర్వాత సాయంత్రం 7:15 రాజమండ్రి నుంచి ముంబైకు ఎయిర్ బస్ బయలుదేరింది. రాజమండ్రి ముంబై మధ్య ప్రయాణ సమయం గంట 50 నిమిషాలుగా ఉంది. ముంబై నుంచి రాజమండ్రికి 172 మంది ప్రయాణికులతో విమానం చేరుకోగా రాజమండ్రి నుంచి 120 మంది ప్రయాణికులతో ముంబైకు బయలుదేరింది. ఇక ఈ నెల 12 నుంచి దేశ రాజధాని ఢిల్లీకి విమాన సర్వీసులు ప్రారంభం కాబోతున్నాయి. మొదట ఎయిర్ బస్ ఢిల్లీ నుంచి ఉదయం 7:30 బయలుదేరి ఉదయం 9:45 రాజమండ్రి విమానాశ్రయానికి చేరుకుంటుంది. ఇక రాజమండ్రి నుంచి ఉదయం 10:30 బయలుదేరి మధ్యాహ్నం 1 గంట కల్లా ఢిల్లీ చేరుకుంటుంది. రాజమండ్రి ఢిల్లీ విమానాశ్రయాల మధ్య ప్రయాణ సమయం 2 గంటల 15 నిమిషాలుంది. తిరుపతి స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పించాలని నూతన పాలక మండలి తీసుకున్న నిర్ణయం మేరకు ప్రతి నెల మొదటి మంగళవారం దర్శన భాగ్యం కల్పించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. రేపటి నుంచి స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పించబోతున్నారు అధికారులు. ఇందుకోసం ఇవాళ తిరుపతిలోని మహతి ఆడిటోరియం, తిరుమల బాలాజీ నగర్లోని కమ్యూనిటీ హాల్లో దర్శన టోకెన్లు ఫ్రీగా జారీ చేశారు. మహతి ఆడిటోరియంలో 2500 టోకెన్లు, తిరుమలలోని బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్లో 500 టోకెన్లు ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్య జారీ చేశారు. ముందుగా వచ్చిన వారికి తొలి ప్రాధాన్యం క్రమంలో టోకెన్లు కేటాయించారు. ఈ దర్శనం టికెట్ పొందడానికి స్థానికులు తమ ఒరిజినల్ ఆధార్ కార్డు తప్పనిసరిగా చూపించాలి. టోకెన్లు పొందిన భక్తులు దర్శన సమయంలో ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకురావాల్సి ఉంటుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ఫుట్పాత్ హాల్ క్యూ లైన్ లో భక్తులను దర్శనాలకు అనుమతిస్తారు. ఇతర దర్శనాల్లో ఇచ్చే విధంగా దర్శనం అనంతరం ఒక లడ్డూను ఫ్రీగా అందిస్తారు. స్థానికుల కోటలో దర్శనం చేసుకున్న వారికి తిరిగి 90 రోజుల వరకు దర్శనం చేసుకునేందుకు అవకాశం ఉన్నది.